అనుకృతి తన అక్క నిధి ఇంటికి వెళ్ళగానే డోర్ బెల్ మోగిస్తుంది. నిధి డోర్ తీయగానే ఎదురుగా ఉన్న అనుని చూసి చాలా సంతోషిస్తుంది. నిధి అనుని లోపలికి తీసుకువెళ్లి తన ఇంటి గురించి అడుగుతుంది. అను ఏడుస్తూ జరిగినదంతా చెప్తుంది. అది విని నిధి కూడా ఏడుస్తుంది. బయట మాటలు వినపడి సంజయ్ బయటకి వస్తాడు. తన ఎదురుగా అనుకృతిని చూసి తన ముఖంలో భావాలు మారిపోతాయి. నిధి సంజయ్ అనుకృతిని చూడటం చూసి గాబరా పడుతుంది. సంజయ్ కొంచెం కఠోర గొంతుతో తను ఇక్కడేం చేస్తుంది అని అంటాడు. నిధి, నువ్వు నాకు చెప్పలేదు తను ఇక్కడికి వస్తుంది అని. నిధి అంటుంది, మీరు ప్రశాంతంగా ఉండండి, నేను మీకు అన్ని చెప్తాను అని నిధి జరిగినవన్నీ చెప్తుంది. సంజయ్ అంటాడు, అయితే ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, మనం తప్ప ఇంకా ఎవరూ లేరా తనని వాళ్ల ఇంట్లో ఉంచుకోవడానికి? నిధి అంటుంది, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు మీరు, తను చిన్నపిల్ల, తను ఎక్కడికి వెళుతుంది, మనం తప్ప తనకి ఇంకా ఎవరున్నారు, ఏదైతే జరిగిందో దానిలో తన తప్పు ఏముంది, అంతటికి కారణం మా నాన్న. సంజయ్ కోపంగా అంటాడు, సరే తను ఇక్కడ ఉండాలంటే తను డబ్బులు ఇవ్వాలి, తన ఇంట్లో ఖర్చులకి కూడా డబ్బులు ఇవ్వాలి, ఇది నా ఇల్లు అనాథాశ్రమం, ఎప్పుడు ఎవరి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఉండటానికి తనకి చెప్పు, తను ఇక్కడ ఉండొచ్చు అని, కానీ తను ఏదైనా చేయని తన ఖర్చులు తనే చూసుకోవాలి, నేను ఎవరి బాధ్యతలు తీసుకొని కూర్చోలేదు అని అంటాడు. నిధి ఏదైనా అనిలోపే అను తన చేయి పట్టుకుని తన కళ్లతో సైగ చేసి వద్దని చెప్తుంది. సంజయ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు సమయాన్ని ఎవరు ఆపగలరు? మెల్లగా సమయం ముందుకు వెళుతుంది. అను సంజయ్ ఇంట్లో ఉంటుంది. దానితో పాటు తను తన కోసం జాబ్ కూడా వెతుక్కుంటుంది. కానీ తనకి ఎక్కడా జాబ్ దొరకట్లేదు. ఈరోజు కూడా అను ఢిల్లీ రోడ్ల మీద నిరాశగా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కూడా తనని ఒక కంపెనీ రిజెక్ట్ చేసింది. ఎందుకంటే తన దగ్గర జాబ్ ఎక్స్పీరియన్స్ లేదు. రోడ్డు మీద ఒక చోట చాలా మంది జనం నిలబడటం చూసి అను కూడా అటువైపు వెళుతుంది. తను అక్కడికి వెళ్లి చూస్తే ఒక 55, 56 సంవత్సరాలు ఉన్న వ్యక్తి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోయి ఉన్నాడు. ఆయన తల మీద కూడా చిన్న దెబ్బ తగులుతుంది.
అను వెంటనే ఆయన దగ్గరకి వెళ్లి తన బ్యాగ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని ఆయన మీద కొన్ని నీళ్లు చల్లుతుంది. ఆయనకి కొంచెం స్పృహ వస్తుంది. ఆయన డ్రైవర్ కూడా అక్కడే ఉన్నాడు. అను తన సాయంతో ఆయన్ని కార్లో కూర్చోపెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్లమని చెప్తుంది. డ్రైవర్ అను నీ కూడా రమ్మని సాయం అడుగుతాడు. అను కూడా హాస్పిటల్కి వెళుతుంది. ఒక 2 గంటల తర్వాత ఆయన స్పృహలోకి వస్తారు. అను అక్కడే ఆయన పక్కనే కూర్చుని నిద్రపోతుంది. ఆయన ఒక్క క్షణం అనుని చూస్తూ ఉండిపోతారు. తరువాత ఆయన అను తల మీద ప్రేమగా తన చేయి పెడతాడు. ఎవరిదో స్పర్శ తగలగానే అను నిద్ర లేచి ఆయన వంక చూస్తుంది. ఆయన అనుతో అంటాడు, thank you అమ్మా, నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నాకు ఇప్పుడే డాక్టర్ చెప్పారు నువ్వు నాకు ఏ విధంగా సాయం చేశావో మరియు డ్రైవర్తో నన్ను ఈ హాస్పిటల్కి తీసుకువచ్చావో. నిజంగా తల్లి, నీ మనస్సు చాలా మంచిది. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరి కోసం స్వార్థం లేకుండా ఏదీ చేయరు. నేను నీ పేరు తెలుసుకోవచ్చా అని అంటాడు. అను నవ్వుతూ, thank you uncle, మీకు thanks చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరున్నా ఏదైతే చేయాలో నేను అదే చేశాను. కానీ ఈ మధ్య కాలంలో మనుషులు మానవత్వమే మరచిపోయారు. నా పేరు అనుకృతిన్. ఆయన అంటాడు, నీలానే నీ పేరు కూడా చాలా బాగుంది. అనుకృతి నవ్వుతూ, సరే అంకల్, నేను వెళతాను, మీరు రెస్ట్ తీసుకోండి, నాకు లేట్ అవుతుంది అని అంటుంది. అప్పుడు ఆయన, సరే ఈ కార్డు తీసుకో, ఏదైనా అవసరం అయితే నాకు చెప్పు అని ఆయన అంటారు. అనుకృతి ముందు వద్దని చెప్తుంది. కానీ తరువాత ఆయన బలవంతం చేసేసరికి ఆ కార్డ్ తీసుకుంటుంది. వారం రోజుల తరువాత అనుకృతి ఒక 50 ఫ్లోర్ల బిల్డింగ్ ఎదురు నిలబడి ఆ పెద్ద బిల్డింగ్ మీద రాసి ఉన్న పేర్లు చదువుతుంది. దాని మీద కపూర్ అండ్ సన్స్ కార్పొరేషన్ అని రాసి ఉంటుంది. తను ఆ కంపెనీ చూసి గాబరా పడుతూ అంటుంది, చిన్న చిన్న కంపెనీలలోనే జాబ్ దొరకలేదు, ఇంత పెద్ద కంపెనీలో జాబ్ దొరుకుతుందా అని తను భయపడుతూ లోపలికి వెళుతుంది. అనుకృతి లోపలికి వెళ్ళగానే లోపల ఉన్న లగ్జీరియస్ వాతావరణం చూసి షాక్ అయి తనని తాను చూసుకుంటూ ఉంటుంది. అనుకృతి.
సింపుల్ వైట్ కుర్తీ వేసుకుని తన హెయిర్ జడ వేసుకుని ఉంటుంది. తను వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి రిసెప్షనిస్ట్ దగ్గరకి వచ్చి, అరే యార్ సోనీ, ఇలాంటి అమ్మాయి మన కంపెనీలో జాబ్ చేస్తుందా? సోనీ ఆటిట్యూడ్తో, నో వే, నీకు తెలుసు కదా మన కొత్త బాస్ అమ్మాయిలని ఎంత ద్వేషిస్తారో. సార్ తన ఇంటర్వ్యూ తీసుకున్నా కానీ 2 నిమిషాల్లో తనని బయటకి గెంటేస్తారు. నీకు గుర్తుంది కదా ఆయేషాని ఎలా మెడ పట్టుకుని బయటకి గెంటేశారు. కపూర్ సార్ కూడా ఆయన్ని ఆపలేకపోయారు. అమ్మాయిల విషయంలో బోస్ కపూర్ సార్ మాట కూడా వినరు అని ఇద్దరూ నవ్వుకుంటారు. అనుకృతి క్యాబిన్ దగ్గరకి వెళ్లి గట్టిగా శ్వాస తీసుకుని డోర్ నాక్ చేస్తుంది. లోపల నుండి కమ్ ఇన్ అని గొంతు వినిపిస్తుంది. అనుకృతి లోపలికి వెళ్ళగానే లోపల ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అతను ఎవరో కాదు, ఎవరినైతే తను ఒక వారం క్రితం కాపాడిందో అతనే. అనుకృతి నోటి నుంచి తెలియకుండానే అంటుంది, సార్ మీరా? తన గొంతు విని ఆయన అనుకృతి వైపు చూసి ఆశ్చర్యపోయి అంటారు, అరే తల్లి, నువ్వు జాబ్ ఇంటర్వ్యూ కోసం వచ్చావా? అనుకృతి అవును అని తన తల ఊపుతుంది. అనుకృతి ఆయనతో అంటుంది, సార్ మీరు ఇంత పెద్ద కంపెనీకి బోసా అని. ఆయన అంటాడు, అవును అమ్మా, కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ కంపెనీకి బాస్ నా కొడుకు. అనుకృతి ఆశ్చర్యంగా ఆయన వైపు చూస్తూ ఉంటుంది. ఆయన అంటాడు, అమ్మా నా పేరు చిరాగ్ కపూర్, ఇప్పుడు నేను ఈ కంపెనీ నుండి రిటైర్మెంట్ తీసుకున్నాను. నా కొడుకు అనురాగ్ కపూర్ ఇప్పుడు ఈ కంపెనీ C.E.O. ఎప్పుడైతే తనకి నా యాక్సిడెంట్ గురించి తెలిసిందో తను అప్పటి నుండి నాకు కంపెనీ పనుల నుండి రిటైర్మెంట్ ఇచ్చాడు. తను 2 రోజులు పని మీద బయటకి వెళ్ళాడు. తన కోసం సెక్రటరీ హైర్ చేయడానికే నేను ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. సరే ఇవన్నీ వదిలే, నీ ఫైల్ చూపించు. అనుకృతి తన ఫైల్ ఆయనకి ఇస్తుంది. ఆయన తన ఫైల్ చూసిన తరువాత ఆయన అంటాడు, అమ్మా నీ క్వాలిఫికేషన్ అయితే చాలా బాగుంది, కానీ నీకు జాబ్ ఎక్స్పీరియన్స్ ఎందుకు లేదు? అనుకృతికి ఈ విషయం గురించే భయం. తను తన ముఖంలో భయం కనపడకుండా అంటుంది, సార్ జాబ్ ఎక్స్పీరియన్స్ జాబ్ చేస్తేనే వస్తుంది, కానీ నేను ఇంతవరకు ఏ జాబ్ చేయలేదు, నాకు ఏ కంపెనీ జాబ్ ఇవ్వలేదు, అందరూ ఇదే చెప్పేవారు నాకు జాబ్ ఎక్స్పీరియన్స్ లేదని. కానీ సార్ జాబ్ ఎక్స్పీరియన్స్ అనేది ఇంట్లో కూర్చొని రాదు కదా, దాని కోసం కూడా జాబ్ చేయాలి కదా, ఎప్పటి వరకు అయితే ఎవరైనా ఛాన్స్ ఇవ్వరో అప్పటి వరకు జాబ్ ఎక్స్పీరియన్స్ ఎక్కడ నుండి వస్తుంది? మీరు నాకు జాబ్ ఇస్తేనే కదా నా దగ్గర జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండేది అని అనుకృతి సైలెంట్ అయిపోతుంది. అనుకృతి మాటల్లో నిజాయితీకి ఇంప్రెస్ అయ్యి ఆయన తనకి ఆ జాబ్ ఇస్తారు. ఆయన అంటారు, చూడమ్మా, ఒక విషయంలో జాగ్రత్తగా ఉండు, అనురాగ్కి క్లోజ్గా ఉండే అమ్మాయిలు అంటే ఇష్టం లేదు, నువ్వు తనకి 2 అడుగులు దూరంగా ఉండు. ముందు నేనే తనతో మాట్లాడాలి, ఎందుకంటే తను నాకు ముందే చెప్పాడు తనకి మేల్ సెక్రటరీ కావాలని, కానీ నువ్వు మిగతా అమ్మాయిలలా కాదు. సరే, రేపటి నుండి నువ్వు నీ జాబ్లో జాయిన్ అవ్వచ్చు, నీరజ్ నీకు అన్ని విషయాలు చెప్తాడు అని అంటాడు. ఆ మాట విని అనుకృతి చాలా సంతోషిస్తుంది. తర్వాత తను ఇంటికి బయలుదేరుతుంది. తను వెళ్ళిన వెంటనే ఆయన అంటారు, ఎంత మంచి అమ్మాయి, ఒకవేళ ఇలాంటి అమ్మాయి అనురాగ్ జీవితంలోకి వస్తే బేలా చేసిన మోసం యొక్క బాధ నుండి తనని బయటకి తీసుకురాగలదు. రండి ఇప్పుడు మన హీరో గురించి తెలుసుకుందాం. Introduction of male side. Chirag Kapoor Anurag తండ్రిన్ ఆయన మీరు చూశారు కదా, చాలా మంచి స్వభావం కల వ్యక్తిన్. దివ్య కపూర్ అనురాగ్ తల్లి, ఆవిడ కూడా ఆవిడ పేరులానే చాలా మంచిది, అందరితో ప్రేమగా ఉంటుంది. మాన్సీ కపూర్ అనురాగ్ చెల్లి, తను డబ్బులు ఖర్చు చేస్తూ పబ్లకి పార్టీలకి అవారాలా తిరుగుతూ ఉంటుంది. రాధా కపూర్ అనురాగ్ నానమ్మ, తను కూడా చాలా అమాయకురాలు, చాలా మంచిది. ఆవిడ ఎప్పుడూ భగవంతుని భక్తిలో పూజలు చేసుకుంటూ ఆ భగవంతుణ్ణి సుఖశాంతులు అడుగుతూ ఉంటుంది. తను మాన్సీని కూడా ఎప్పుడూ పద్ధతిగా ఉండమని తిడుతూ ఉంటుంది. మానసికి ఆవిడకి అస్సలు పడదు. ఇప్పుడు మన హీరో గురించి తెలుసుకుందాం. అనురాగ్ కపూర్ వయస్సు 29 సంవత్సరాలు, చూడటానికి 26 సంవత్సరాల వ్యక్తిలా కనిపిస్తాడు. క్లీన్ షేవ్లో చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. కానీ తన కళ్లలో ఎప్పుడూ కోపం మాత్రమే ఉంటుంది. హైట్ 6.2 ఇంచ్. అమ్మాయిలు తన చుట్టూ బెల్లం చుట్టూ ఈగల్లా చేరుతారు, కానీ తను వాళ్ళని మెడ పట్టుకుని బయటకి గెంటేస్తాడు. తను మొదట్లో ఇలా ఉండేవాడు కాదు. తను కాలేజ్లో ఉన్నప్పుడు తను బేలా అనే అమ్మాయిని ప్రేమించాడు. తను తనతో 3 సంవత్సరాలు రిలేషన్షిప్లో ఉన్న తరువాత తను తనని 25 సంవత్సరాల వయస్సులో పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ బేలా తనని తన మోడలింగ్ కెరీర్ కోసమే యూజ్ చేసుకుంటుంది. తను లాస్ట్ మూమెంట్లో పెళ్లి మండపం వదిలిపెట్టి పారిపోయింది. ఆ అవమానం తను భరించ లేకపోయాడు. అందుకే అన్ని వదిలేసి లండన్ వెళ్ళిపోయాడు. అక్కడే తన కంపెనీ బ్రాంచ్ ఓపెన్ చేసి అక్కడే తన బిజినెస్ చూసుకుంటూ ఉండేవాడు. కానీ కొంత సమయం ముందు తన నానమ్మ ఆరోగ్యం బాలేదని తను ఇండియా వచ్చాడు. తన తండ్రి మరియు తన నానమ్మ తనని ఇండియాలోనే సెటిల్ అవ్వమని అంటే తను దానికి ఒప్పుకోలేదు. కానీ దానివల్ల తన నానమ్మ ఆరోగ్యం పాడవడం వల్ల తను చేసేది ఏం లేక తను ఇక్కడే సెటిల్ అయ్యాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి C.E.O కంట్రాక్ట్ మ్యారేజ్.